తెలుగుదేశం పార్టీ పెద్దపల్లి పార్లమెంటు ప్రధాన కార్యదర్శి తలారి రాజు ఆధ్వర్యంలో శ్రీరాంపూర్లో ఘనంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. శ్రీరాంపూర్లోని పార్టీ ఆఫీసు దగ్గర పార్టీ జెండాను తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆవిష్కరించడం జరిగింది. అనంతరం తెలుగుదేశం పార్టీ పెద్దపల్లి పార్లమెంటరీ ప్రధాన కార్యదర్శి తలారి రాజు మాట్లాడుతూ అన్న నందమూరి తారక రామారావు గారు ప్రజల సంక్షేమం కోసం 1982 మార్చి 29న తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. పార్టీని స్థాపించిన 9 నెలలకే రాజ్యాధికారాన్ని చేపట్టి ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని తెలిపారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులకు మంచి భవిష్యత్తు ఉంటుందని తెలియజేశారు. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలంగాణ తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి ఆవుల సుధాకర్, టీఎన్టీయూసీ నాయకులు సామా రఘుపతి, నాయకులు రాజు, పెంటయ్య కుమార్ గారి నరసోజీ మల్లయ్య తదితరులు పాల్గొనడం జరిగింది.
తెలుగుదేశం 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 ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్. ఈరోజు తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవాలు శ్రీరాంపూర్ డివిజన్లో జరుపుకోవడం జరుగుతూ ఉంది. 1982 మార్చి 29న అన్న నందమూరి ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించి నేటికి 43 సంవత్సరాలు గడుస్తూ ఉంది. అదేవిధంగా దేశంలో ఎక్కడ లేని అంతగా కేవలం 9 నెలల్లో అంటే 1983 జనవరిలోనే అత్యంత మెజారిటీ సాధించి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ ప్రజల కోసం, ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకునే విజన్ 2020 కానీ, దాని తర్వాత చంద్రబాబు వచ్చిన తర్వాత విజన్ 2020, అదేవిధంగా ఇప్పుడు విజన్ 43 2.0 తీసుకొని వచ్చి ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజా పరిపాలన చేయడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ పుంజుకోవడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో ప్రతి స్థానిక సంస్థల్లో కానీ, అదేవిధంగా మున్సిపాలిటీ, కార్పొరేషన్ డివిజన్లలో కూడా పోటీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మనం చేసుకుంటూ ఉన్నాం.